హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ వీడియోలో నేను మీకోసం గుంత పొంగణాలు ఎలా చేసుకోవాలో మంచి టిప్స్తో చెప్తున్నాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. తయారీ విధానం చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక 4 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకోవాలి. ఇంకా 5-6 పచ్చిమిరపకాయలను తీసుకోవాలి. వాటిని సన్నగా తరుక్కోవాలి. మీతో చాపర్ ఉంటే వెజిటేబుల్ చాపర్ దాంట్లో వేసి తరుక్కోవచ్చు, లేకపోతే మామూలుగా అయినా తరుక్కోవచ్చు. ఇంకా తరుక్కున్న ఉల్లిపాయలను ఒక బాండీలోకి వేసుకోవాలి. వేసుకొని వాటిని బాగా మగ్గనీయాలి. సగం మగ్గాక దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కలర్ కోసం పొంగనాలు బాగా ఉంటాయని వేస్తాను. ఇంకా చూడండి, పిండి కలుపుతుంటే ఎంత బాగా కనిపిస్తుందో కలరు. ఇప్పుడు స్టవ్ పై మనం గుంత పొంగనాల పెనంని పెట్టేసుకుందాం. అది కొంచెం వేడెక్కాక దాంట్లోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసాను, ఎందుకంటే ఈ పొంగనాలు తొందరగా అతుక్కుపోతాయి, అందుకనే ఆయిల్ ఎక్కువ వేసాను. మీతో ఏ ప్యాన్ ఉన్నా వాడుకోవచ్చు. ఇంకా పిండి మిశ్రమాన్ని పొంగనాల పెనంలోకి వేయాలి. పొంగనాలు నాన్ స్టిక్ పెనంపై వేసేటప్పుడు మంటని సిమ్లో ఉంచుకోండి, ఎందుకంటే మనము హై ఫ్లేమ్లో పెడితే పొంగనాలు లోపల పిండి ఉడకకుండా బయట తొందరగా మాడిపోతాయి. అందుకని సిమ్లో పెట్టుకొని నిదానంగా చేసుకోవాలి. ఇది టైం టేకింగ్ ప్రాసెస్సే, అందుకే కొంచెం ఓపికతో చేసుకోండి. ఇది పెన్నం నాన్ స్టిక్ది కాబట్టి నిదానంగా చేసుకుంటేనే బెటరు. ఇంకా మధ్యలో ఉన్నవి తొందరగా వేగిపోతాయి కదా, అందుకనే వాటిని తిప్పేసి మళ్ళీ సైడ్వి బాగా వేగాక వాటిని తిప్పేస్తాను. మీతో వేరే పెన్నం ఉందనుకోండి, ఆ పెన్నంతో ఈ ప్రాబ్లం ఉండదు. నాన్ స్టిక్ పెన్నం అయితే కొంచెము ఇబ్బందే పొంగనాలు చేసుకోవడానికి. ఇంకా నేను అందుకే చిన్న మంట మీద పెట్టి చేసుకుంటాను నిదానంగా. ఇప్పుడు మధ్యలో ఉన్న పొంగనాలు మంచిగా ఉడికిపోతుంటాయి, సైడ్కు ఉన్నవి తిప్పేస్తూ ఉండాలి.
ఇంకా ఈ పిండి మిశ్రమాన్ని ఎలా చేసుకోవాలి మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్లో నేను ఇంతకుముందు దోశ వీడియోని పెట్టానండి. ఆ వీడియోలోకి మీరు వెళ్ళి చూసినట్టయితే పిండి మిశ్రమాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది మీరు చూసేయచ్చు. ఇంకా ఆ వీడియో కూడా చూడండి, లైక్ కూడా చేయండి ప్లీజ్. ఇప్పుడు చూడండి పొంగనాలు ఎంత బాగా వేగిపోయాయో. సిమ్లో ఉంటుంది కాబట్టి స్టవ్ మనకు మధ్యలో ఉన్న పొంగనాలు మంచిగా వేగుతాయి. ఇప్పుడు ఏం చేయాలంటే మధ్యలో ఖాళీ అయిపోతుంది కదా, అప్పుడు సైడ్కున్న పొంగనాలన్నీ మధ్యలోకి పెట్టుకోవాలి. మూడు మూడుగా పెట్టుకుంటే సరిపోతుంది. మీతో ఒకవేళ పెన్నం పెద్దదిగా ఉంటే దానికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను సైడ్కున్నవన్నీ మధ్యలోకి వేస్తూ మంచిగా కాల్చుకుంటున్నాను పొంగనాలని. తర్వాత సైడ్కి ఖాళీగా ఉంది కదండి, అవి ఖాళీగా పెట్టుకోకుండా మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసి వేసుకో.